సూటిగా సుత్తి లేకుండా రెండు నిమిషాలలో రివ్యూ చూసేద్దాం. రివ్యూలో వెళ్ళే ముందు welcome to my channel and please subscribe చేసుకోండి. మనందరికీ తెలిసిందే, సుమ గారి షోస్ అంటే ఫుల్ ఆన్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది అండ్ మనం చాలా బాగా ఎంజాయ్ చేస్తాం. అయితే ఇప్పుడు క్యాష్ని తీసేసి సుమా అడ్డాగా పెట్టారు. ఇది కూడా సేమ్ క్యాష్ లానే సెలబ్రిటీస్ వచ్చి వాళ్ళ మూవీ ప్రమోషన్తో పాటు గేమ్ ఆడుతూ ఉంటారు. మనకి ఎపిసోడ్స్ యూట్యూబ్లో అవైలబుల్ ఉంటాయి, అది the best thing. అయితే నేను రీసెంట్గా ఈ ఎపిసోడ్ చూశాను అండ్ ఈ ఎపిసోడ్ రివ్యూ మీ అందరితో షేర్ చేసుకుందాం అనుకున్నాను. Om Bheem Bush promotion team వచ్చారు. మనకు తెలిసిందే, రాహుల్ రామకృష్ణ గారు, శ్రీ విష్ణు గారు అండ్ దర్శి గారు ఉన్నారు ఇందులో. సెలబ్రిటీ ఇంట్రొడక్షన్స్ చాలా ఫన్నీగా స్టార్ట్ అవుతాయి. ఇంకా గేమ్లోకి వెళ్తే తెలిసిందే కదా, రాహుల్ రామకృష్ణ గారు, దర్శి గారు ఉన్నారంటే చాలా ఫన్ ఉంటుంది. అండ్ శ్రీ విష్ణు గారి కామెడీ టైమింగ్ కూడా చాలా ఫన్నీగా ఉంటుంది. గేమ్ షో అలా వెళ్తున్న కొద్దీ చాలా ఫన్ అనిపించింది నాకైతే. ఎక్కడ బోర్ కొట్టలేదు ఎపిసోడు, ఎక్కడ నేను అసలు ఫార్వర్డ్ చేయకుండా కంప్లీట్ షో చూశాను. రాహుల్ రామకృష్ణ గారి ఫన్నీ కామెడీ టైమింగ్ అయితే సూపర్ ఉన్నది షోలో. అండ్ ఒక సీన్ క్రియేట్ చేస్తారు స్కిట్ లాగా, అది ఆంటీది నీకు టూ లివర్ థౌజండ్ ఎక్స్ట్రా అనే సీన్. అక్కడైతే కొత్తగా చాలా ఫన్నీగా అనిపించింది సుమా గారిది అండ్ రాహుల్ రామకృష్ణ గారి టైమింగ్. నేనైతే పడి పడి నవ్వుకున్న ఒక్క స్కిట్ మందం మాత్రం. ఇంకో స్కిట్ వచ్చేసి బాంబిం బుష్ దయ్యం సినిమా కాబట్టి దయ్యంలాగా ఒక స్కిట్ చేస్తారు, అది కూడా చాలా ఫన్నీగా ఉంటుంది. కంప్లీట్ ఎపిసోడ్ చూడాలంటే ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదు, మన యూట్యూబ్లో ఫ్రీగా చూసేయండి. అండ్ నా రివ్యూ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you so much for watching my video.